33.5 సంవత్సరాలు ఎటువంటి తప్పు లేకుండా అద్భుతమైన జీవితాన్ని రోల్ మోడల్ గా జీవించి చూపించిన యేసయ్య వ్యసనము తప్ప మరొకటేటి? కనుక రాత్రి నేను చెప్తా ఉన్నాను, పేతురికి ఒక వ్యసనం ఉందట. ఆ వ్యసనము పేరు తాగుడు కాదు, ఆ వ్యసనము పేరు వ్యభిచారము కాదు, ఆ వ్యసనము పేరు డ్రగ్స్ కాదు. అతనికి ఉన్నటువంటి వ్యసనము పేరు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి నువ్వు త్రాగుడుకు వ్యసనం అయిపోయావా? ఈ రాత్రి నువ్వు డ్రగ్స్ కు వ్యసనం అయిపోయావా? ఈ రాత్రి నువ్వు పేకాటకు వ్యసనం అయిపోయావా? ఒక్కసారి ప్రభువుని సేవించాలని, ప్రభువుని రక్షకుడిగా ఉండాలని, ప్రభువుని ఆరాధించాలని నువ్వు నిర్ణయం తీసుకుంటే, ఒక్కసారి నువ్వు ఆయనకు వ్యసనమైతే నువ్వు ఆయన్ని విడిచిపెట్టు. టీవీలో మనం చూస్తా ఉంటాం, పొగ మానేయాలనుకుంటున్నారా? అయ్యయ్యో నికోటిన్ అనేటువంటి బిళ్ళలు వేసుకోమంటున్నారు. ఒక్కసారి యేసయ్యను రుచి చూస్తే నువ్వు ఆయన్ని వదిలిపెట్టవు. పేతురు యొక్క వ్యసనం ఎవరట? యేసయ్య.